మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకున్నాం. భారతదేశంలో తొలి మహాత్ముడిగా, సంఘ సంస్కర్తగా, జీవితకాలం పేదల ఉద్ధరణ కోసం, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం జీవితాన్ని దారబోసిన వ్యక్తిగా మహాత్మా జ్యోతిబా పూలే మనకందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన సంఘ సేవకు ఉపక్రమించడంతో పాటు తన సతీమణి సావిత్రిబాయి పూలే గారిని చదివించి ఈ భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది ఆ రోజున్న సాంఘిక కట్టుబాట్లు, మహిళల చదువుకు ఉన్న అడ్డంకులు వీటన్నిటినీ అధిగమించి బాలికా విద్యను భారతదేశంలో ప్రోత్సహించిన ఆదర్శ దంపతులు మహాత్మా జ్యోతిబా పూలే దంపతులు. అలాంటి వారిని స్మరించుకోవడం ద్వారా, వారి జీవితాలను స్ఫూర్తిగా తీసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ సమాజంలో సాంఘిక ఆర్థిక అంతరాలు తొలగించే విధంగా కృషి చేయడానికి సమాయత్తం కావాలి. అలాంటి గొప్ప ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపిన మహాత్మా జ్యోతిబా పూలే స్ఫూర్తిని నింపుకున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని పీ ఫోర్ విధానాలతో కనీసం ముప్పై లక్షల కుటుంబాలను పేదరికం నుంచి బయటకు తీసుకురావడంతో పాటు ఆ కుటుంబాలు అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించడానికి ప్రైవేటు భాగస్వామ్యాన్ని కూడా తీసుకొని, అంటే ఈ సమాజం వల్ల ఎవరైతే బాగుపడి ఉంటారో, ఈ సమాజంలో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా ఎవరైతే ఎదిగి ఉంటారో అట్లాంటి పది శాతం మంది వ్యక్తులు ధనవంతులు లేదా దాతృత్వం ఉన్న వాళ్ళను ఎంపిక చేసి సమాజంలో అట్టడుగున ఉన్న ఇరవై శాతం కుటుంబాలని ఆర్థికంగా సామాజికంగా పైకి తీసుకురావడానికి రాష్ట్రంలో అమలు చేయ సంకల్పించిన పీ ఫోర్ విధానం పేదరిక నిర్మూలన కార్యక్రమంలో ఒక ఆదర్శవంతమైన కార్యక్రమం కూడా నేను చెప్తా ఉన్నా. వీటన్నిటికీ మూలం గతంలో మహాత్మా జ్యోతిబా పూలే లాంటి వారు చూపిన దారే మార్గదర్శిగా మనకు నిలుస్తాందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.